Good morning leaders. So ఈరోజు జస్ట్ నా యొక్క సేల్స్ ప్రమోషన్ మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఒకసారి నా యొక్క సేల్స్ ప్రమోషన్ మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఇది నా ID, mister Gera Chinnarao. So నా లాగిన్ ఐడి అనమాట. సో ఈ ఐడి నేను 2 months back నేను లాగిన్ అవ్వడం జరిగింది. కేవలం 2 నెలలు, ఆగస్టు 21వ తారీఖు 2019న నేను లాగిన్ అవ్వడం జరిగింది. సో మరి నా కింద టీము, లెఫ్ట్ రైట్ టీము చాలానే ఉన్నాయి. ఎంత టీం ఉందనేది మీకు నేను చూపిస్తాను. ఒకసారి నాకు వచ్చిన చెక్స్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇది నా మెయిన్ ఐడి. యాక్చువల్గా నాకు 3 ఐడీలు ఉన్నాయి. 3 ఐడీలో మెయిన్ ఐడి అనమాట. సో ఇది నాకు వస్తున్న ఇన్కమ్ అనమాట. సో మరి నా యొక్క సేల్స్ ప్రమోషన్ ఎలా ఉందో చూపిస్తాను. 1వ తారీఖు నుంచి మొన్న 7వ తారీఖు బుధవారం దాకా వచ్చిన సేల్స్ ప్రమోషన్ ఎన్ని అనేది మీకు నేను చూపిస్తాను. ఇది మన టార్గెట్ కదా. సో మన టార్గెట్, న్యూ టార్గెట్ 1వ తారీఖు నవంబరు 2019 నుంచి స్టార్ట్ అయింది. డిసెంబరు 31 దాకా ఉంటుంది. సో ఇప్పుడు నేను సిల్వర్ లెవెల్లో ఉన్నాను. సిల్వర్ లెవెల్లో నాకు కావాల్సిన Europe target 106 pairs left, 106 sales right. అంటే 106 జతలు ఉండాలి నాకు. లెఫ్ట్ రైట్ 106 106, సుమారుగా 212 సేల్స్ కావాలి నాకు లెఫ్ట్ రైట్ కలిపి. మరి నాకు సేల్స్ ప్రమోషన్లో ఎలా ఉందో చూద్దాం ఒకసారి. ఓకే, సేల్స్ ప్రమోషన్ చెక్ చేద్దాము ఒకసారి. సేల్స్ ప్రమోషన్ నాకేమున్నాయి అనేది కూడా చూద్దాము. ఈ వారం సేల్స్ జస్ట్ 1వ తారీఖు నుంచి 7వ తారీఖు దాకా ఎన్ని సేల్స్ అయినాయి అంటే, సో చూడండి ఫ్రెండ్స్, మీకు క్లియర్గా చూపిస్తాను. 36 పేర్, 36 సేల్స్ ఏమో లెఫ్ట్లో ఉన్నాయి, రైట్లో 22 ఉన్నాయి. టోటల్గా 36 లెఫ్ట్, 22 రైట్, 58 సేల్స్ కేవలం 1 వీక్లో జరిగినాయి. 1 వీక్లో 58 సేల్స్. ఇంకా కూడా యాక్చువల్గా ఒక 10 ఐడీల దాకా జరిగినాయి. నేను పేమెంట్ చేశాను కానీ కొంచెం టైం ల్యాగ్ అవటం వల్ల అవి ఇంకా గ్రీనింగ్ అవ్వలేదు. సో అలా కూడా ఒక 10 ఐడీస్ ఉన్నాయి. అంటే సుమారుగా ఒక 70 ఐడీల దాకా నేను ఒక వారంలోనే క్లోజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో మరి ఈ యొక్క అవకాశం నాకు కలిగించినందుకు నిజంగా ఆ స్వామిగౌడ్ గారికి, నాకు ఇంత పవర్ఫుల్ టీం ఇచ్చినందుకు దేవుడికి కూడా నేను చాలా రుణపడి ఉంటానండి. ఎందుకంటే నాకు ఈ అవకాశం జస్ట్ యూట్యూబ్లో చూసి నాకు కాల్ చేశాడు స్వామిగౌడ్ గారు ఒక సలహా కోసము. మరి ఆ యొక్క సలహా నేను ఇవ్వడంతో పాటు ఆయన కింద నేను వితౌట్ పర్మిషన్తో, అప్లయన్స్ పర్మిషన్ లేకుండా ఒక ఐడి వేసాను. ఐడి వేయబట్టి ఇంత టీం అనేది నాకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. అంటే దేవుడు ఏదో ఒక రూపంలో మనకి ఇంకొక అవకాశం ఇస్తాడు. ఒక చోట నష్టపోయినా కానీ ఇంకో చోట ఇంకో అవకాశం ఇస్తాడు మనం బాగు చేయడానికి అని చెప్పేసి అని నేను నమ్ముతున్నాను. అదేవిధంగా ఈ అవకాశం నాకు స్వామిగౌడ్ గారి ద్వారా వచ్చింది కాబట్టి నిజంగా ఆయనకి నేను చాలా రుణపడి ఉన్నాను. సరే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంత పెద్ద అచీవ్మెంట్ చూడండి. నేను ఒక 1 వీక్లోనే ఇంత డీడీస్ క్లోజ్ చేశానంటే ఇంకొక 2 వారాల్లో నాకు కావాల్సిన సేల్స్ ప్రమోషను, నాకు యూరోప్ ట్రిప్ విన్ అవ్వాలి అంటే సిల్వర్ లెవెల్లో నాకు 106 లెఫ్ట్ 106 రైట్ ఉండాలి. మరి 106 106 అనేవి ఈజీగా చేయగలను. కేవలం 2 వారాల్లోనే నేను యూరోప్ ట్రిప్ విన్ అవుతాను సిల్వర్ లెవెల్లో. ఆ తర్వాత నాకు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే మీరు యూరోప్ విన్ అవుదామని చెప్పేసి అని అంటున్నారో వాళ్ళందరూ కూడా 100% ఎఫర్ట్ పెడతాను. అంటే ఇప్పుడు 100% పెడుతున్నాను. బట్ మీరు ఫీల్డ్ పెట్టుకోండి పెట్టుకోండి అని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక ఈ 2 వీక్స్ తర్వాత మిమ్మల్ని రిక్వెస్ట్ చేయను, డైరెక్ట్గా మీ ఇంటికి వచ్చి కూర్చుంటాను. మీరు ఎందుకు ఫీల్డ్ పెట్టుకోరో నేను చూస్తాను. 100% మీ చేత ఫీల్డ్ పెట్టిస్తాను, మిమ్మల్ని విన్ చేస్తాను. నేను 100% 20 మెంబర్స్ని టార్గెట్ విన్ చేయాలని కోరుకుంటున్నాను. 20 మెంబర్స్ ఖచ్చితంగా యూరోప్ విన్ అవ్వాలి. ఆ తర్వాత 40 మెంబర్స్ నాకు బ్యాంకాక్ విన్ అవ్వాలి. సో ఒక రికార్డ్ బ్రేక్ చేయాలని చెప్పేసి నేను ఒక మంచి ఆలోచనతో ఉన్నాను. సో నాకు కూడా మీరు అందరూ సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై హో రాయల్ టైటమ్, జై హో సేఫ్ షాప్.
ఓ నిండు భూమి నిను రెండు చేతులతో కౌగిలించమని పిలిచినదా?
పిలుపు వినరా, మలుపు కనరా, పరుగువై పద పదరా.
గుండె దాటుకుని పండుగైన కల పసిడి దారులను తెరిచినదా?
రుణము తీర్చే తరుణమిదిరా, కిరణమై పద పదరా.
ఓ ఏమి వదిలి అటు కదులుతోందమది మాటకైన మరి తలచినదా?
మనిషితనమే నిజముతనమై పరులకై పద పదరా.
మరలి మరల వెనుదిరుగనన్న చిరునవ్వె నీకు తొలి గెలుపు కదా.
మనసు వెతికే మార్గమిదిరా, మంచికై పద పదరా.
లోకం చీకట్లు చీల్చే ధ్యేయం నీ ఇంధనం, ప్రేమై వర్షించని నీ ప్రాణం, సాయం సమాజమే నీ గేయం, నిరంతరం కోరే ప్రపంచ సౌఖ్యం నీకుగాక ఎవరికి సాధ్యం? విశ్వమంతటికి పేరు పేరునా ప్రేమ పంచగల పసితనమా.
ఎదురు చూసే ఎదలు మీటే పవనమై పద పదరా.
లేనిదేదో పని లేనిదేదో విడమరిచి చూడగల ఋషి గుణమా.
చిగురు మురిసే చినుకు తడిగా పయనమై పద పదరా. ఓరా శ్రీమంతుడా, ఓ పోరా శ్రీమంతుడా, నీలో లక్ష్యానికి జయ హో. ఓరా శ్రీమంతుడా, ఓ పోరా శ్రీమంతుడా, నీలో స్వప్నాలు అన్నీ సాకారమవగా జయ హో, జయ హో.
చారుశీల.